ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. దాంట్లో మరి నవంబర్ పదిహేడు నుంచి నవంబర్ ఇరవై మూడు వరకు రెండు వేల ఇరవై నాలుగు గ్రహాల యొక్క పరిస్థితిని అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. వృషభ రాశిలో గురుడు, అలాగే కర్కాటక రాశిలో కుజుడు, మరి వృశ్చిక రాశిలో రవి బుధ శుక్రులు, కన్యా రాశిలో కేతువు, కుంభరాశిలో శని, మీనరాశిలో రాహు, చంద్రుడు వృషభ మిథున కర్కాటక రాశుల్లో ఈ వారం చంద్ర సంచారం ఉంటుంది. మరి Pullela Satyanarayana Astro Talks అని ఉన్నది యూట్యూబ్ ఛానల్. మా కార్యక్రమాన్ని మీకు నచ్చితే ఈ కార్యక్రమాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. చేసిన వారికి అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మనం మరిన్ని మంచి మంచి విశేషాలు తెలుసుకుందాం ఉన్నాం మా ఛానల్ ద్వారా. మరి ముందుగా ఈ వారం మేషరాశి గురించి. ఈ వారం అత్యద్భుతంగా ఉంది మేషరాశి వారికి. ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. శుభ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. పుణ్యక్షేత్రాల్ని దర్శిస్తారు. వారం మధ్యలో చాలా యోగదాయకంగా ఉన్నది. శుభవార్తలు అందుకుంటారు. మరి ఈ రాశి వారికి చాలా కాలం నుండి నిలిచినటువంటి ఒక ముఖ్యమైన వ్యవహారం లాభించే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకి పని ఒత్తిడి ఉంటుంది. రాజకీయ నాయకులకు ఆహ్వానాలు ఉంటాయి. వృత్తుల వారికి ఆర్థిక ప్రోత్సాహం తప్పనిసరిగా లభిస్తుంది. ఇంకా వ్యాపారాత్మకంగా మనం చూసినట్లయితే షేర్స్ వారికి గృహోపకరణాలు, ఫైనాన్స్, జనరల్ కిరాణా, లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పరివారం కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే తప్పనిసరిగా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ అమ్మవారి యొక్క ప్రీతి కోసం ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. మంచి ఫలితాలు పొందగలుగుతారు. సంఖ్యల్లో ఏడు, రంగుల్లో ఎరుపు ధరించండి.
వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం చంద్ర చంద్రబలం చాలా అనుకూలంగా ఉన్నది. అంటే వార ప్రారంభంలో కార్యజయం, ధనలాభం, వార మధ్యలో కాస్త పనుల్లో ఆలస్యం, వారాంతం అన్నింటా విజయం సాధించగలుగుతారు. ఈ రాశి వారికి ఏదో సామాన్యమైన గ్రహాలు అనుకూలంగా ఉన్నా ఎక్కువ గల గ్రహములు వ్యతిరేకమైన ఫలితాల్లో ఉన్నాయి. అంటే శ్రమ, చికాకులు, అసంతృప్తి, ప్రతి పని కూడా మనం రెండు మూడు సార్లు చేయవలసిన పరిస్థితులు వస్తుంది. అందుచేత మనం ప్రతి పని కూడా శ్రద్ధతో చేయాలి. ఉద్యోగస్తులు నిదానంగా వ్యవహరించాలి. రాజకీయ నాయకులు దూర ప్రయాణాల విషయంలో శ్రద్ధ వహించాలి. వృత్తులు వారు ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు ఉండాలి. అంటే పని భారం ఎక్కువగా ఉంటుంది, ఆదాయం చాలా తక్కువగా ఉంటుంది. మీకు మీ యొక్క వృత్తుల్ని గుర్తించే వారే తగ్గుతారు. కానీ పట్టుదలతో మీరు ముందుకు వెళ్ళాలి. మీ టాలెంట్ అనేది చాలా ఉపకరిస్తుంది. టెక్నికల్గా మనం జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెడితేనే విజయం సాధించగలుగుతాం. గతంలో చేసాం, ఇప్పుడు చేద్దామంటే మాత్రం జరిగేటువంటి పరిస్థితులు అయితే కాదు. ఇంకా వ్యాపారాత్మకంగా చూసినట్లయితే ఎలక్ట్రానిక్స్ వారికి, అలాగే కమిషన్ సంబంధించిన వారికి, చిన్న చిన్న కార్మికులకి, చేతి వృత్తి పనివారికి, రియల్ ఎస్టేట్ వారికి కొంతవరకు అనుకూల వాతావరణం ఉన్నది. మిగిలిన వారికి సామాన్యమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. అయితే మరి ఈ రాశి వారు మరి విద్యార్థులు కూడా దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఈ వారం మాత్రం గత నాలుగు వారాల కంటే అనుకూలమైన వాతావరణం అయితే ఉన్నది. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు, ఆరాధనలో శివారాధన. ప్రతిరోజు శివ దర్శనం చేయండి, మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఈ మిథున రాశి వారికి వారం మనం చూస్తే రవి, బుధ, శుక్ర గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. అంటే ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. శుభపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి ఉంటుంది ఈ వారం. నిరుద్యోగులకు కూడా ఇటుపైన అవకాశాలు లభిస్తాయి.
మరి కొన్ని రూప అంటే విదేశీయాన ప్రయత్నాలు కానీ ఉద్యోగంలో అభివృద్ధి పొందేటువంటి విధంగా కొంత అనుకూలమైన వాతావరణం అయితే కనబడుతోంది. దాని రీత్యా మీ యొక్క ప్రయత్నాలు ముందుకు వెళ్ళండి. విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. మరి వ్యాపార పరంగా చూసినట్లయితే ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలు, షేర్సు, IT రంగం వారికి వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు బాగున్నాయి. ఇంకా మరి ఈ వృత్తులుగా చూసినట్లయితే కార్మికులకి, అలాగనే గృహోపకరణాలు, గృహ నిర్మాణాదులు, కళారంగం వారికి, ఇటువంటి రంగాల వారికి కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది. మొత్తం మీద మనం ఈ వారం చూస్తే ఆర్థిక వ్యవహారాలు జాగ్రత్తలు ఉండాలి. రాజకీయ నాయకులకు పెద్దగా అనుకూలంగా లేదు. అంచేత ఈ రాశి వారు ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ప్రతి పని కనుక శ్రద్ధతో ముందుకు వెళితే విజయం సాధించగలుగుతారు. వార ప్రారంభంలో అకాల భోజనము, వారం మధ్యలో కాలిజయము, వారాంతం దూర ప్రయాణాదులు ఉండే అవకాశాలు ఉన్నాయి. సంఖ్యల్లో ఐదు, రంగుల్లో గ్రీన్ ధరించడం మంచిది. మరి నవగ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి, అంటే రవి బుధ శుక్రులు మాత్రమే అనుకూలంగా కనబడుతున్నారు కొంతవరకు. అంచేత మనం తప్పనిసరిగా నవగ్రహ ప్రదక్షిణ చెయ్యాలి. నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ ఆదిత్యాయ సోమాయ అనే శ్లోకాన్ని చదువుకుంటూ ఆ నవగ్రహారాధన, శివారాధన ద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి చంద్రుడి యొక్క బలం అనుకూలంగా ఉంది. అంటే లాభ వ్యయ జన్మస్థానాల్లో చంద్ర సంచారం వల్ల మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఎంతటి కార్యక్రమాన్నైనా పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. ప్రతి పని యందు శ్రద్ధ ఉంటుంది. మాతృవర్గ సంబంధించిన వారు కొంత సాయం చేస్తారు. అంచేత ఎన్ని సమస్యలున్నా, చికాకులు ఉన్నప్పటికీ కూడా చాలా చక్కగా మీ యొక్క కార్యక్రమాలు మీరు ఈ వారం పూర్తి చేయగలుగుతారు. గత నాలుగు వారాల కంటే ఈ వారం అత్యద్భుతంగా ఉన్నది. ఉద్యోగస్తులకి పరిభారం ఎక్కువ, ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. వృత్తుల వారికి అంటే స్వతంత్ర వృత్తుల వారికి ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. శ్రమ, ఏదో సమస్య ఉండడం, ఆ సమస్యకి ఈ వారం పరిష్కార మార్గం దొరకడం ఉంటుంది. ఇంకా వ్యాపారాత్మకంగా మనం చూసినట్లయితే ఫైనాన్స్, అలాగే జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, అలాగే చిన్న చిన్న వృత్తులు చేసేవారికి, కార్మికులకి, అనుకూలంగా ఉన్నది. అంచేత మిగిలిన రంగాల వారి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. మరి ఈ రాశి వారికి విద్యార్థులు మంచి ప్రోత్సాహకరంగా ఉన్నది. అలాగే మహిళలకు కూడా కుటుంబంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రాజకీయ నాయకులు కూడా పబ్లిక్ వ్యవహారాలు పెరుగుతాయి. శ్రమ తప్పనిసరిగా ఉంటుంది. మంచేత ఈ రాశి వారు తప్పనిసరిగా ఈ కార్తీక మాసంలో తిలదానం చేయండి. తిలదానం అంటే నువ్వులు దానం చేయండి, సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు. అంతేకాకుండా ఈ రాశివారు నల్లని నువ్వుల్ని బెల్లాన్ని కలిపి చిమిలి చేసి ప్రవహించే నదిలో శనివారం నాడు వదిలిపెట్టండి. ఇది చాలా మంచి చక్కని పరిష్కార మార్గం. నెంబర్లో రెండు, మరి రంగుల్లో తెలుపు రంగు ధరించండి, ప్రోత్సాహకరంగా ఉంటుంది. సింహరాశి. ఈ సింహరాశి వారికి చంద్రుడు ఏకాద దశమ ఏకాదశ ద్వాదశ స్థానాల్లో సంచారం. అంచేత ఈ రాశి వారికి వారం ప్రారంభం నుండి కూడా గురువారం వరకు అత్యంత యోగదాయకంగా ఉన్నది. వారాంతం అకాల భోజనము, శ్రమ, చికాకు. ప్రతి పనిలో శ్రద్ధ అనేది వీరికి చాలా అవసరం. ఇంకా మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉండడం చేత ఉద్యోగస్తులు జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులకి పెద్దగా పని ఉండదు. వృత్తుల వారికి, స్వతంత్ర వృత్తులు చేసేవారికి కూడా ఏదో వృత్తులు చేస్తూ ఉంటారు తప్ప పెద్ద గొప్పగా ఆర్థిక సర్దుబాట్లు ఉండవు. గతంలో ఉన్నంత ఆర్థిక ప్రోత్సాహం కనపట్టలేదు. విద్యార్థులు చాలా కష్టపడాలి. మహిళలు కూడా అన్నింటా కూడా మనం కృషితో వెళ్ళాలి. ఇక వ్యాపారస్తులైతే అసలు చెప్పక్కర్లేదు, సామాన్యమైన వ్యాపారం జరిగే అవకాశాలే ఉన్నాయి. మొత్తం మీద మనం సింహరాశి వారికి చూస్తే ఈ వారం చాలా సామాన్యమైన ఫలితాలు కనపడుతున్నాయి. ఒక్క చంద్రుడు ఒకడు ఉత్సాహంగా ఉన్నాడు. మీ యొక్క ప్లానింగు విధానం చాలా కరెక్ట్గా ఉంటుంది. మంచి ప్లానులతో మంచి విషయాలతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అయితే ఈ రాశి వారు మనం బాగా ఆలోచించుకోవాల్సిన విషయం, ఉద్యోగస్తులు, విద్యార్థులు, మహిళలు అందరూ శ్రద్ధ వహించవలసిన అవసరం ఉన్నది. అంచేత ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, అంగారక స్తోత్రాన్ని పఠించడం, అవసరమైతే కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయడం చాలా మంచిది.
మరి సంఖ్యల్లో ఒకటి, రంగుల్లో గోధుమ రంగు ధరించడం మంచిది. ఆరాధనలో నవగ్రహ ఆరాధన, శివారాధన, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన. ఈ ఆరాధనలు కనుక చేసినట్లయితే సత్ఫలితాల్ని పొందగలుగుతారు. అయితే వార మధ్యలో కానీ వార ప్రారంభంలో కానీ మంచి శుభవార్తలు అందుతాయి. చక్కని ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి తృతీయ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, భాగ్యస్థానంలో గురుడు, సప్తమ స్థానంలో రాహు, మరి షష్ఠ స్థానంలో శని. అంటే శని గురుడు చాలా అనుకూలంగా ఉన్నారు. మిగిలిన గ్రహాలన్నీ కూడా చాలా బాగున్నాయి. మరి చంద్రుడు కూడా వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న తర్వాత దశమి ఏకాదశ స్థానాల్లో సంచారం, తద్వారా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న బుధవారం నుండి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా అలాగే నిరుద్యోగులకి మంచి అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి పదవీ యోగాలు కనపడుతున్నాయి. వృత్తుల వారికి ఆర్థిక ప్రోత్సాహం, వృత్తిలో డెవలప్మెంటు, ప్రభుత్వ సంబంధమైన అనుమతులు, ఈ విధంగా మనకి గతంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో సమస్యల పరిష్కార మార్గాలు, విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు, ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు లాభిస్తాయి. ఈ రాశి వారికి గురుడి యొక్క బలం వల్ల పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి, సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ఆరోగ్యవంతమైనటువంటి జీవనాన్ని సాగించగలుగుతారు. అయితే వ్యాపారాత్మకంగా చూసిన ఫైనాన్స్, లోహ, యంత్ర, వాహన, ఎలక్ట్రానిక్స్, షేర్స్, I T రంగం వారికి, ఇలా అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా చక్కని ఆర్థిక ప్రోత్సాహం లభిస్తుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ వారం చాలా అదృష్టవంతమైన వారం. సంఖ్యల్లో ఐదు, రంగుల్లో గ్రీన్ ధరించండి. ఆరాధనలో మరి తప్పనిసరిగా మరికి ఆరాధన అంటే సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించడం ఒకటి, రెండు దుర్గాదేవిని అమ్మవారిని పూజించడం రెండు. దానాల్లో కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయడం. తులారాశి. ఈ తులారాశి వారికి చాలా అనుకూలమైన గ్రహాల్లో రాహు అనుకూలంగా ఉంటాడు, బుధుడు శుక్రుడు అనుకూలంగా ఉంటారు. అంటే క్యాలిక్యులేషన్స్, సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, మీ యొక్క ఆలోచన విధానాలు చాలా అనుకూలంగా ఉంటాయి. మిగిలినటువంటి విషయాలు కొద్దిగా ఇబ్బందిగా ఉంటాయి. ఆ మీకు ఆర్థిక వ్యవహారాల్లో, కుటుంబార్థిక సంతానపరమైన విషయాల్లో, అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తలు అనేవి తీసుకోవడం చాలా అవసరం. అంటే ఉద్యోగస్తులకి పని భారం పెరుగుతుంది, రాజకీయ నాయకులకి పెద్దగా ఉపయోగం లేదు, వృత్తుల వారికి కూడా ఆర్థిక సర్దుబాట్లు జరగవు. మరి వృత్తుల్లో కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి పెద్దగా అనుకూలంగా లేదు. వ్యాపార పరంగా మనం చూసినట్లయితే మాత్రం వ్యాపార పరంగా దాంట్లో కూడా కాస్త కమిషన్ సంబంధమైన వ్యాపారాదులు, అలాగనే షేర్స్ వారికి, IT రంగం, గృహోపకరణాలు, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి కొంతవరకు అనుకూలంగా ఉన్నది. మొత్తం మీద ఈ రాశి వారికి అన్ని గ్రహముల యొక్క ఇబ్బందులు అంటే మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. గురుడు, శని, అదేవిధంగా కేతువు, ద్వితీయంలో రవి, బుధ రవి, ఇలా గ్రహములు సామాన్యంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహారాధన చేయండి, నవగ్రహ ప్రదక్షిణ చేయండి. ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు మరి ఆ నవగ్రహ శ్లోకం ఉంటుంది, ఆ శ్లోకం తప్పనిసరిగా చదువుకోండి. తొమ్మిది సార్లు నవగ్రహ ప్రదక్షిణ చేయండి. శివాలయానికి వెళ్ళండి, శివ దర్శనం చేయండి. దానాల్లో శనగల్ని దానం చేయండి. అలాగే మీకు గోల్డ్ కలర్ వస్త్రాన్ని దానం చేయండి. ఈ కార్తీక మాసంలో శివ సన్నిధిలో దీపం పెట్టండి. చాలా సమస్తమైన దోషాలు కూడా తొలగుతాయి. ఈ వృశ్చిక రాశి వారికి గురుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. వార ప్రారంభంలో చంద్రుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది. మీ క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి. సో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి పని కూడా శ్రద్ధగా చేయాలి. అకాల భోజనము, శ్రమ ఉండే పరిస్థితులు ఉన్నాయి. వారం మధ్యలో నిదానంగా ఉండాలి. వారాంతం ప్రయాణాదులు ఉంటాయి. ఉద్యోగపరంగా శ్రమ, రాజకీయ పరంగా సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి. వృత్తుల పరంగా చూస్తే వార ప్రారంభం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వారం మధ్యలో సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి. వారాంతం చికాకులు ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ వ్యాపారాత్మకంగా కూడా చూసినట్లయితే ఓన్లీ ఫైనాన్స్, జనరల్ కిరాణా, గృహోపకరణాలు, చేతి వృత్తి పనివారు కార్మికులకి కొంతవరకు అనుకూలంగా ఉన్నది. మిగిలిన వారికి సామాన్యంగా ఉన్నది. అందుచేత ఈ రాశి వారు తప్పనిసరిగా కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు, రాశ్యాధిపతి కాబట్టి కందులు కానీ కందిపప్పు కానీ మంగళవారం నాడు దానం చేయండి. ఎర్రని వస్త్రంలో కట్టి నదిలో ప్రవహించే నదిలో ఇవ్వండి. దీపదానం చేయండి. సోమవారం నాడు శివ దర్శనం చేయండి. అత్యద్భుతమైన ఫలితం ఉంటుంది. ధనుర్రాశి వారికి ఈ వారం మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. ప్రతి పనిని కూడా శ్రద్ధగా చేస్తారు. మానసికమైన ఉత్సాహం ఈ ధనుర్రాశి వారికి ఉన్నది. ఉద్యోగపరంగా శ్రమ ఉంటుంది. అధికారుల యొక్క ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. రాజకీయ పరంగా పెద్దగా అనుకూలంగా లేదు. మరి ఒక ముఖ్యమైన వ్యవహారం మీకు వార ప్రారంభంలో యోగించే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక సర్దుబాట్లు వారం మధ్యలో జరుగుతాయి. ఇంకా వృత్తుల పరంగా చూస్తే సమస్యలను ఎదుర్కొంటారు. ఆ సమస్యల పరిష్కార మార్గాల కోసం వెతుకుతూ ఉంటారు. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా ప్రతి విషయంలో శ్రద్ధ వహించాలి. వ్యాపారాత్మకంగా కూడా చూసినట్లయితే ఈ రాశి వారికి అనుకూలమైన వ్యాపారాదుల్లో సామాన్యమైన వ్యాపారాదులే జరిగే అవకాశాలు ఉన్నాయి. విశేషమైన వ్యాపారాదులు ఈ రాశి వారికి లేవు. అంచేత ఈ రాశి వారు కొన్ని విషయాలు అంటే శాటర్న్ ప్రభావం వల్ల ఎంతటి కార్యక్రమాన్నైనా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. రూపాయికి రెండు రూపాయలు వ్యయం జరిగే అవకాశాలు ఉన్నాయి. అంచేత మన శత్రు బాధలు, శ్రమ, చికాకులు కూడా ఎక్కువగా ఉంటాయి. మరి ఈ రాశి వారు కందులు కానీ కందిపప్పు కానీ ఎర్రని బట్టలో వేసి ప్రవహించే నదిలో మంగళవారం నాడు వెయ్యాలి. ఆ వేళ వీలైతే కందిపప్పు దానం చెయ్యండి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించండి. తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. సంఖ్యల్లో మూడు, రంగుల్లో ఎరుపు ధరించండి. నిదానంతో ముందుకు వెళ్ళండి. తప్పకుండా విజయం సాధిస్తారు. మకర రాశి. ఈ మకర రాశి వారికి మరి చాలా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. పంచమంలో గురుడు, పంచమ స్థానంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. అదేవిధంగా పంచమ స్థాన పంచమ షష్ఠ సప్తమ స్థానాల్లో చంద్రుడి యొక్క బలం, రవి యొక్క అనుకూలత, బుధ శుక్రులు అనుకూలంగా ఉన్నారు. ఇలా గ్రహములన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి, ఒక్క శని భగవానుడు తప్ప. అందుచేత కాలం అదృష్ట కాలం నడుస్తోంది అన్నట్లుగా మన పనులన్నీ కూడా చాలా చక్కగా మనం పూర్తి చేయగలుగుతాం. మానసికమైన ప్రశాంతత ఉంటుంది. ఉద్యోగంలో సమస్యలు తగ్గుతాయి. నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకు చక్కని ప్రోత్సాహం, మహిళలు కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. మరి ఒక ముఖ్యమైన వ్యవహారం వారం మధ్యలో యోగించే అవకాశాలు ఉన్నాయి. వారాంతం శుభవార్తలు అందుతాయి. కొన్ని క్రిటికల్ సమస్యల్లో గతంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి పరిష్కార మార్గం కూడా దొరుకుతుంది. వృత్తుల వారికి కూడా ప్రభుత్వ అనుమతులు, వారి వృత్తుల్లో మార్పులు చాలా చక్కగా ఉంటాయి. అంచేత వృత్తుల్లో కూడా ఆర్థిక ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపార పరంగా చూసినట్లయితే అన్ని రంగాల వ్యాపారస్తులకి చక్కని అభివృద్ధి, పురోభివృద్ధి అనేది ఉన్నది. ఈ వారం ఆర్థిక సర్దుబాట్లు కూడా జరుగుతాయి. కార్మికులు కావచ్చు, చేతి వృత్తి పరివారికి, చిన్న చిన్న వృత్తుల వారికి, ఫైన్ ఆర్ట్, జనరల్ కిరాణా, మెడికలు, కమిషన్ సంబంధించిన వ్యాపారస్తులకి, ఎలక్ట్రానిక్ షేర్స్, గృహోపకరణాల వారికి అనుకూలంగా ఉన్నది. మరి ఈ రాశి వారికి శాటర్న్ ప్రభావం ఉన్న కారణం చేత శనివారం నాడు ఈ కార్తీక మాసంలో తిలదానం చేయడం మంచిది. నువ్వులు బెల్లం కలిపిన చిమ్నీని ప్రవహించే నదిలో జీవులకి శనివారం నాడు వదిలిపెట్టడం, తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. సంఖ్యల్లో ఎనిమిది, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించడం శ్రేష్టం. మరి కుంభరాశి వారికి అనుకూలమైన గ్రహాలు మనం చూసినట్లయితే తులారాశిలో అంటే మరి సూర్య భగవానుడు కాస్త అనుకూలంగా ఉన్నాడు. అలాగనే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ కరెక్ట్గా ఉంటాయి. శుభపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. వారం ప్రారంభంలో అవసరమైతే వివాదాలకు దూరంగా ఉండండి. వారం మధ్యలో కార్యజయం, వారాంతం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుతాయి. రాజకీయ పరంగా సామాన్యంగా ఉన్నది. విద్యార్థులకి కాస్త మెరుగైన ఫలితాలు పొందగలుగుతారు. వ్యాపారస్తులకి వార ప్రారంభం నుంచే సామాన్యంగా ఉన్న క్రమేపీ అభివృద్ధి అనేది కనపడుతుంది. అన్ని రంగాల వ్యాపారస్తులకి మిశ్రమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. మరి వృత్తుల వారికి కూడా శ్రమకు తగిన గుర్తింపు దొరకడం చాలా కష్టం. అంటే శ్రమ, అసంతృప్తి, చికాకు, ప్రతి పని కూడా రెండు మూడు సార్లు చేయడం జరుగుతుంది. కాబట్టి నిదానంగా ఉండండి. మనకి మనలో పాజిటివ్ వైబ్రేషన్స్ అంటే మనం విజయం సాధించగలం, ఈ పనిని నేను చేయగలుగుతాను అనే పట్టుదలతో ముందుకు వెళ్ళండి, విజయం సాధించగలుగుతారు. అవకాశం ఉంటే శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి. దానాల్లో నువ్వులు దానమివ్వండి. శనివార నియమం పాటించండి. సంఖ్యల్లో ఎనిమిది, కలర్స్లో లైట్ బ్లూ కలర్ ధరించండి. అవసరమైతే ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేయండి. శనగలను కూడా దానం చేయండి. దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించండి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఈ మీన రాశి వారికి వారం చంద్రుడు తృతీయ స్థాన సంచారం అంటే వార ప్రారంభం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంకా మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. అంటే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా లేవు. ప్రతి పనికి కూడా ఎదురు ఈదడం, ప్రవాహానికి ఎదురు ఈదడం లాంటిది. మీకు ఏదో అయిపోతాయి అయిపోతాయి అనుకుంటారు, కానీ ఆ పనులు ఈ వారం వాయిదా పడే అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో శ్రమ ఎక్కువగా ఉంటుంది. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు ఆలస్యం అవుతాయి. కోర్టు వ్యవహారాలు కూడా ఆలస్యం అవుతాయి. వృత్తుల పరంగా చూసినట్లయితే న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి అందరికీ కూడా సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక సర్దుబాట్లు సామాన్యంగా ఉన్నాయి. విద్యార్థులు చాలా బాగా కష్టపడాలి. ఏదైనా మొత్తం మీద ఈ రాశి వారికి వార ప్రారంభం చాలా అనుకూలము. వారం మధ్యలో వివాదాలకు దూరంగా ఉండండి. వారాంతం ముఖ్యమైన వ్యవహారాలు తప్పనిసరి అయితే చెయ్యండి. మిగిలినటువంటి విషయాలు మనం చూసినట్లయితే శ్రమ, చికాకు, అసంతృప్తి ఇవన్నీ ఉంటాయి. రూపాయి వస్తే మూడు రూపాయల ఖర్చు కనపడుతూ ఉంటుంది.
ఏ వ్యాధిలో ఉండవు, ఏదో వ్యాధి ఉన్నట్టు భ్రాంతి ఉంటుంది, డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఉండాలి. అయితే మరి ఇటువంటి సమస్యలు ఈ గ్రహాల యొక్క పరిస్థితి ఈ మీనరాశి వారికి వ్యతిరేకమైన ఫలితాలు ఇస్తున్నప్పుడు మనం గ్రహానుకూలత కోసం ఏం చేయాలి అంటే ఏమిటింది? శివాలయానికి వెళ్ళడం, శివ దర్శనం చేయడం, నవగ్రహ ప్రదక్షిణ చేయడం, నవగ్రహాల చుట్టూ తొమ్మిది సార్లు తిరగడం, ఆ నవగ్రహ శ్లోకాల్ని పఠించడం, దాంతోపాటు సూర్య భగవానుడికి నమస్కారం చేయడం. సూర్యుడికి ప్రీతి కోసం గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ప్రవహించే నదిలో చిన్న చిన్న ఉండలు చేసి ఆదివారం వేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. దాంతోపాటు అక్కడ లేని వారికి గోధుమ పిండితో తయారు చేయబడిన మన అట్లు, బన్నలు ఇటువంటివి ఏవో ఒకటి అవకాశాలు బట్టి అవి లేని వారికి పెట్టవచ్చు. దానాల్లో ఎర్రని వస్త్రాన్ని దానం చేయొచ్చు సూర్య భగవాను యొక్క ప్రీతి కోసం. సంఖ్యల్లో మూడు, రంగుల్లో ఎరుపు ధరించండి, చాలా బాగుంటుంది. స్వస్తి. అయితే ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం మా కార్యక్రమం మీకు నచ్చితే Pullela Satyanarayana Astro Talks అని ఉంటుంది మా యూట్యూబ్ ఛానల్. ఆ ఛానల్ మీరు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం.